Kathamanjari జూలై 2025 శ్రావ్య సంచిక.
ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆపేక్షిస్తూ
కథ రాణి. కలం సూరంపూడి, గళం సరస్వతి కరవది. సూర్యుడు కొండల వెనుక నుండి బంగారు రంగులు వెదజల్లుతున్నాడు. అడవి ఇంకా నిద్రమత్తులోనే ఉంది. తన పిల్లలు గాఢ నిద్రలో ఉండగా రాణి గుహలోని చీకటి నుండి నెమ్మదిగా బయటకొచ్చింది. దాని కళ్ళు చీకటికి అలవాటు పడి ప్రతి కదలికను పసిగట్టగలవు. దట్టమైన చెట్లు అడ్డంగా ఉన్న గుహలో తన పిల్లలకి ఎటువంటి ప్రమాదం లేదని నిర్ధారించుకుని, ఆహారం దొరికి నేను ముందు కడుపు నింపుకుంటేనే కదా నా పిల్లలకి పాలివ్వగలను అనుకుంటూ దట్టమైన పొదల మధ్య నుంచి తన రాజ్యాన్ని పరికిస్తూ నడవడం మొదలుపెట్టింది. అడవి దాని రాజ్యం. చిట్టెలుకల కిచకిచలు, నెమలి అరుపులు, దూరంగా ఏనుగుల గర్జన వెరసి ఒక అద్భుతమైన సంగీతం లాంటి ధ్వని వినిపిస్తోంది. మరో రోజు మొదలైంది అనుకుని నడుస్తుండగా మనుషులు నడిచిన కాలి గుర్తులు దాని కంటబడ్డాయి. అంటే మనుషులు మళ్ళీ వచ్చారన్నమాట. వాళ్ళు ఈ అడవిలోకి రాని రోజు ఉండదు అని నిట్టూర్చింది. రాణికి మనుషులంటే భయం లేదు, కానీ ఒక రకమైన అయిష్టం మాత్రం ఉంది. ఎందుకంటే క్రూరత్వంతో నిండిన వాళ్ల కళ్ళు తీరని ఆకలితో ఉంటాయి. వచ్చి తమ పనులతో అడవి ప్రశాంతతకి అంతరాయం కలిగిస్తారు. అమాయక జంతువులని ఎంతో క్రూరంగా చంపుతారు. చెట్లను నరికేస్తారు. వారి కత్తులు చెట్ల హృదయాలకి గాయాలు చేస్తాయి. పచ్చని అడవిలో గాయాలను మిగిల్చి వెళ్తారు. వారి ఉనికి అడవిపై నీడలా దీర్ఘమైన నాశనానికి గుర్తులా ఉంటుంది. సూర్యుడు పైపైకి వస్తున్నాడు. అడవి వేడెక్కుతోంది. ఎండ వేడి తాపం తగ్గించుకునేందుకు రోజు తను నీళ్లు తాగే నీటిపాయలో చాలాసేపు కూర్చుంది. తరువాత రాణి ఒక దట్టమైన పొద నీడలో సేద తీర్చుకోవడం మొదలుపెట్టింది. దాని కళ్ళు సగం మూసుకున్నాయి, కానీ చెవులు మాత్రం చిన్న శబ్దానికి కూడా అప్రమత్తంగా ఉన్నాయి. దూరంగా ఒక మనిషి స్వరం వినబడి క్రమంగా అది దగ్గరవుతోంది. రాణి తన శరీరాన్ని బిగించింది. ఒక ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటూ నడిచి వెళ్తున్నారు. ఒకడి చేతిలో ఒక పొడుగాటి సంచి ఉంది. పళ్ళు పుల్లలు ఏరుకోవడానికి వచ్చుంటారు అనుకుంటూ పొద లోపలికి కొంచెం జరిగింది. వాళ్ళు రాణి దాక్కున్న చోటుకు కొంచెం దూరం నుంచి వెళ్ళిపోయారు. రాణి ఊపిరి పీల్చుకుంది.
వాళ్ళు వాళ్ళ దారిన వాళ్ళు పోతే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు నన్ను రెచ్చగొడితే మాత్రం. దాని కళ్ళు మెరిశాయి. ఇంతలో పెద్ద శబ్దం, ఏదో దూసుకెళ్ళినట్టు చుట్టుప్రక్కల పొదలన్నీ ఒక్కసారి కదిలిపోయాయి. తుపాకీ శబ్దానికి కలవరపడిన రాణి ఒక్కసారి కోపంతో వెనక్కి తిరిగి చూస్తే ఇంతకు ముందు తనకు కనపడిన ఇద్దరు మనుషులు కనపడ్డారు. ఒకడి చేతిలో ఇంకా పొగ చిమ్ముతున్న తుపాకీ కనబడింది. భయంకరంగా అరుస్తూ వాళ్ల మీదకి దూకింది. వాళ్ళు ప్రాణభయంతో పరుగులు తీస్తుంటే వెంటపడి ఒకడి వీపు మీద తన పంజాతో గీరి అక్కడే నిలబడింది. ఆ మనుషులు పెద్దగా కేకలు పెట్టుకుంటూ పారిపోయారు. ఈ మనుషులకి అడవి జంతువులంటే ఎంత లోకువ అని అసహ్యించుకుంటూ వెనక్కి తిరిగింది. సూర్యుడు పడమర దిక్కున ఎర్రటి రంగులు పూస్తున్నాడు. ఒక దుప్పి దొరికింది. రాణి కడుపు నింపుకుంది. ఇప్పుడు అది నెమ్మదిగా పొదల మాటున అడుగులో అడుగులు వేస్తూ తన గుహ వైపు నడవడం మొదలుపెట్టింది. నెమ్మదిగా చీకట్లు ముసురుకుంటున్నాయి. రాణికి వేటగాళ్లంటే చాలా కోపం. వాళ్ళు తనలాగా కాదు. తను ఆకలైనప్పుడు మాత్రమే వేటాడుతుంది. వాళ్ళు అవసరమున్నా లేకపోయినా కేవలం సరదా కోసం, స్వార్థం కోసం అమాయక జంతువుల్ని చంపుతారు. సూర్యుడు పూర్తిగా అస్తమించాడు. అడవిలో చీకటి చిక్కపడింది. నెమ్మదిగా నడుస్తున్న రాణి మళ్ళీ గతంలోకి జారుకుంది. ఒకరోజు రాత్రి రాణి ఒక మానవ శిబిరాన్ని చూసింది. ఒక నిప్పు మండుతోంది. దాని చుట్టూ గుమికూడిన వారిలో ఒకరు తుపాకీని ఎత్తి పక్కనున్న చెట్టు కొమ్మల్లోకి పేల్చాడు. భయంతో కేకలేస్తూ ఒక కోతి కొమ్మల నుండి కింద పడింది. గిలగిలా కొట్టుకుంటూ చావుకు దగ్గరై బాధతో అరుస్తున్న ఆ కోతిని చూసి వాళ్ళు వికృతంగా నవ్వుతూ ఆనందించడం చూసి దాని హృదయం భగ్గుమంది. ఈ మానవులు ఆక్రమణదారులు, మరో జీవి ప్రాణం మీద గౌరవం లేదు, అడవి సున్నితమైన సమతుల్యతను అర్థం చేసుకోరు అని కోపంతో తన రాజ్యాన్ని రక్షించుకోవాలని మరుసటి రోజు తన యుద్ధాన్ని ప్రారంభించింది. అది వారి శిబిరంలో సామగ్రిని చెల్లా చెదురు చేసింది. రాణి ఉనికిని గమనించిన మనుషులు పారిపోయారు. కానీ మనుషులు దుర్మార్గమైన సహనశీలులు. రాణిని పట్టుకోవడానికి వాళ్ళు ఉచ్చులు పెట్టారు. రక్తం వాసనతో విషం పూసిన ఎరలను పెట్టారు. పట్టుకోవాలని ఆశించారు. కనీసం బలహీనపరచాలని అనుకున్నారు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండే రాణి వాళ్ళ ఉచ్చుల నుండి తప్పించుకుంది. దాని ఇంద్రియాలు గాలిని చదవటం, మనుషుల కదలికలను అంచనా వేయటం లాంటి వాటిలో ఆరితేరాయి. రాణి మనుషులకి కనబడకుండా నీడలా వారిని గమనించడం నేర్చుకుంది. తన గుహకు చేరుకున్న రాణి, ఈ అడవి మాది అనుకుంది. మేము ఇక్కడ స్వేచ్ఛగా తిరగాలి. మనుషులు వచ్చి మాకు ఇబ్బంది కలిగించకూడదు.
కానీ దానికి వాస్తవాలు తెలుసు. మనుషులు సంఖ్యలో ఎక్కువ, వారి ఆయుధాలు శక్తివంతమైనవి. అడవి వైశాల్యం కూడా మనుషులలో స్వార్థం పెరుగుతున్న కొద్దీ క్రమంగా తగ్గిపోతుంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో చూడాలి అని అనుకుంటూ తన పిల్లల దగ్గరగా ఒదిగింది. ప్రతిరోజు తెల్లవారుజాము నుండి చీకటి పడే వరకు అడవిలో తిరిగే రాణి మనసులో మనుషుల గురించి ఎన్నో ఆలోచనలు మెదులుతాయి. వాటిలో కోపం, భయం, అయిష్టం, ఆందోళన, జాలితో కూడినవెన్నో. అడవికి రాణి అయిన పులి కూడా మనుషుల ఉనికిని పట్టించుకోకుండా ఉండలేదు. వారి రాకపోకలు దాని దినచర్యను, ఆలోచనలను ప్రభావితం చేస్తూనే ఉంటాయి. Kathamanjari, జూలై 2025. కథ రాణి. కలం సూరంపూడి. గళం సరస్వతి కరవది.